హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ అటుకుల తాలింపు అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తా, చూసేయండి. ఇలా అటుకులని మంచిగా శుభ్రం చేసుకొని ముందుగా మంచిగా పెట్టుకున్నానండి. చూడండి ఎంత బాగున్నాయో అటుకుల తాలింపు, చాలా టేస్ట్ ఉంటాయి. అలాగే ఒక నెల పాటు నిల్వ కూడా ఉంటాయండి. ఇలా అటుకులని తీసుకొని మంచిగా అందులో ఉన్న డస్ట్ అంతా తీసేసానండి. మంచిగా చెరిగేసుకొని ఇలా తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని అది కొంచెం వేడైనాక ఇలా అటుకుల్ని వేసుకొని మంచిగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి స్టవ్, లేదంటే తొందరగా మాడిపోతాయి అన్నమాట. ఎందుకంటే చాలా తేలికగా ఉంటాయి కదా అటుకులు, అందుకని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి, ఇంత ఇలా కలుపుకుంటూ వేయించుకున్నామంటే అన్ని వైపులా మంచిగా వేగుతాయి. అవి వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకున్నాను. అదే కడాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని కొన్ని పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు ఇలా నూనెలో వేయించుకుంటేనే కొంచెం క్రిస్పీనెస్ వచ్చి అటుకులకు కూడా టేస్ట్ బాగుంటుందండి. నార్మల్గా కూడా కొంతమంది వేయించుకుంటారు, కానీ ఇలా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా కలుపుకుంటూ వీటిని కూడా మంచిగా వేయించుకోవాలి. ఇన్ని రోజుల నుంచి మన వీడియోస్ కొన్ని కారణాల వల్ల రాలేదండి, కొంచెం బిజీగా ఉండే అందుకే పెట్టలేదు. ఇక నుంచి డైలీ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంతకుముందు ఎలా ఆదరించారో మన ఛానల్ని ఇంకా ముందు కూడా అలాగే ఆదరిస్తారని అనుకుంటున్నాను. చూసారు కదా, పల్లీలు కూడా చాలా బాగా వేగిపోయాయి. చూడండి, వీటిని కూడా ఇందాక వేయించిన అటుకుల దాంట్లోనే వేసేసుకుందాము. పల్లీలు వేగిన తర్వాత అలాగే పుట్నాల పప్పు అండి, ఇది కూడా సిమ్లో పెట్టుకొని స్లోగా వేయించుకోవాలండి. ఆయిల్లోనే వేయించుకోవాలి ఇది కూడా. ఒకవేళ మీకు ఆయిల్లో ఇష్టం లేదంటే ఆయిల్ లేకుండా కూడా వేయించుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది టేస్ట్. కానీ ఇలా వేయించుకుంటే ఇంకొంచెం బాగుంటుంది అనమాట. పిల్లలు తింటారు కాబట్టి ఇష్టంగా తింటారు, అందుకని ఇలా వేయించాను. పిల్లలకి స్నాక్స్ టైంకి కూడా చాలా బాగుంటాయండి. ఇలా అటుకులు ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే మనకు వన్ మంత్ వరకు కూడా మంచిగా ఉంటాయి. చూడండి, ఆ తర్వాత ఒక స్పూను జీలకర్ర, రెండు స్పూన్ల ఆవాలు వేసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా చీల్చుకొని పచ్చిమిర్చిని మూడు నాలుగు ఇలా ఘాట్లు పెట్టి వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక గుప్పెడు కలమాకును కూడా వేయించుకోవాలి. కలమాకు కూడా మంచిగా క్రిస్పీగా వేగిన తర్వాత ఇలా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక స్పూను పసుపు వేసుకొని మంచిగా వేయించాలండి. ఈ రెండింటిని కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ వేయించుకున్నామంటే బాగుంటుంది టేస్ట్.
మనం ఇవి ఇలా చేసుకొని ఒక డబ్బాలోకి వేసి పెట్టుకున్నామంటే వన్ మంత్ వరకు కూడా ఖరాబ్ కావండి. ఈవినింగ్ పిల్లలకు వచ్చినప్పుడు స్నాక్స్ లాగా పెట్టొచ్చు, స్కూల్ నుంచి వచ్చినాక. లేదు అంటే లంచ్ స్నాక్స్ బాక్స్ లాగా స్కూల్కి కూడా పంపించవచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్. చూడండి, ఇలా అన్నీ వేగిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకున్నాం కదా, అందులో రెండు స్పూన్ల సాల్ట్ వేసుకొని, నేను తీసుకున్న అటుకులకి రెండు స్పూన్ల సాల్ట్ అయితే సరిపోతుందండి. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. అటుకుల తాలింపు రెడీ అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.